కలిగిన విద్యార్థులు చదువుకోగలిగే విధంగా బాపట్లలో ప్రత్యేక డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయనున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి దివ్యాంగులకు ఏడు వరాలను ప్రకటిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీఎస్ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, ఇతర ప్రత్యేక సౌకర్యాలను అందించనున్నట్లు తెలిపారు.
ఒకవేళ గెలవలేకపోతే ఎక్స్ఎఫ్షియోగా ప్రతి ఒక్క బాడీలో మిమ్మల్ని పెట్టే బాధ్యత తీసుకొస్తాం. దివ్యాంగులకు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఐదోది, మీరు ఎక్కడ టిడ్కోలో కానీ ఎక్కడ ఇండ్లు ఇచ్చినా గ్రౌండ్ ఫ్లోర్ లోనే మీకు ఇల్లు ఇచ్చే ఏర్పాటు చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఇంకో పక్క ఆరు, వినికిడి లోపం ఉన్న వారికి డిగ్రీ కళాశాల బాపట్ల ప్రభుత్వం ఉన్న ప్రభుత్వ పాఠశాల ఉంది. జూనియర్ కాలేజీతో పాటు వినికిడి లోపం ఉన్న విద్యార్థుల కోసం ప్రత్యేక డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేస్తాం. ప్రత్యేకంగా మీ అందరికీ విభిన్న ప్రతిభావంతుల కోసం ఒక భవన్ ఏర్పాటు చేస్తాం. పేరు కూడా విభిన్న ప్రతిభావంతుల భవన్ గా పెట్టి.